బ్రో మీ పేరు?
నాగ సత్యనారాయణ.
బ్రో ఎలా ఉంది బ్రో పిఠాపురం ఎమ్మెల్యే గారి పాలన?
పిఠాపురం ఎమ్మెల్యే గారి పాలన చాలా అద్భుతంగా ఉంది. వచ్చిన పార్టీ వచ్చిన 1 year అవుతుంది రేపటితోటి. చాలా పరిపాలన చాలా అద్భుతంగా జరిగింది. పిఠాపురం డెవలప్మెంట్ చాలా ఫస్ట్ క్లియర్గా కనపడుతుంది.
అంటే గతంలో చూశారు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు జగన్ ని పవన్ కళ్యాణ్ గారిని అనేక మాటలు అన్నారు కదా, అప్పుడు దాన్ని ఎలా భావిస్తారు?
పవన్ కళ్యాణ్ గారు పార్టీ స్థాపించిన దగ్గర నుంచి ఆయన చేసి మంచి పనులు ప్రజలు చూశారు. ఎంతో మంది ప్రతి ఒక్కరు కూడా నాయకులు అంటే గొప్ప వ్యక్తి ఇలాంటి ప్రజాసేవకు వచ్చాడంటే ఇలాంటి వాడు వస్తే ప్రజలు ఖచ్చితంగా ఓ స్థాయికి వస్తారని గమనించిన గవర్నమెంట్ పదవిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆయన మీద నిందలు వేశారు. ఆ నిధులకి బదులుగా ఈ రోజు ఈ గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి చాలా అద్భుతంగా పరిపాలన చేస్తున్నారు.
అంటే పవన్ కళ్యాణ్ గారిని కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యే తక్కువ అని చెప్పేసి మాట్లాడుతున్నాడు కదా జగన్, దాన్ని ఎలా భావిస్తున్నారు?
లేదు లేదు లేదు, జగన్ గారికి బుర్ర పనిచేయలేదు. ఆయనకి ఫస్ట్ బుర్ర పనిచేయలేదు. ఎందుకంటే ఆయన వైసీపీ గవర్నమెంట్ 11 సీట్లు వచ్చాయి కదా, అది వచ్చిందానికి ఆయన కొద్దిగా బుర్ర పనిచేయలేదు. బుర్ర పనిచేయక అలా మాట్లాడుతున్నారు. ఎన్నో అంటారు. ఆయన పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఎవరి మాటలు లెక్క చేయలేదు. ప్రజా అభివృద్ధి కోసం పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తారు, అలాంటివి పట్టించుకోరు.
5 సంవత్సరాల పాలన చూశారు కదా జగన్, ప్రజలకి ఏమన్నా న్యాయం చేశాడంటారా?
ప్రజలకి న్యాయం చేయలేదండి. న్యాయం చేస్తే 11 సీట్లు ఎందుకు వస్తాయి? న్యాయం చేసేయాలంటే కనీసం గవర్నమెంట్లో పోటీతత్వం ఉంటుంది కదా. చేయలేదు కాబట్టి ఈరోజు కూటమి ప్రభుత్వం కావాలని ప్రజలు అన్ని వర్గాల వారు, అన్ని కులాల వారు, యూత్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా కావాలని గవర్నమెంట్ ఎన్నుకున్నారు.
అంటే ఇప్పుడు రోజా గారిపై మీ అభిప్రాయం అనేది ఏంటి అసలుకి?
రోజా గారు సినిమా ఆర్డర్ కాబట్టి సోనా బాగుంటారు, కానీ ఆవిడ మాట్లాడే మాటలు ఎవరికి నచ్చవు.
అంటే గతంలో చూసుకుంటే అసెంబ్లీ గేట్ కూడా దాటిచ్చిన అంది, మరి ఇప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారు నేరుగా గేట్ లోంచి వెళ్తున్నారు కదా.
అది దేవుడు దేవుడు దేవుడికే సాధ్యం కానీ అలాంటి మనుషులు కాదండి. మనుషులు నరమే నాలుగు బోళ్ళు అంటది. రోజా గారు లాంటి వాళ్ళు ఎంతో మంది అన్నారు, అవన్నీ సాధ్యం కాదు. ప్రజలు పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి వ్యక్తి, ఆయన ఒక నీతిపరుడు, అలాగే ప్రజల కోసం ఎన్నో సేవలు చేసిన కార్యక్రమాల్లో ముందున్న వ్యక్తి కాబట్టి ప్రజలు కావాలని పవన్ కళ్యాణ్ కోరి కోరి తెచ్చుకొని ఈ రోజు ఈ స్థాయికి తీసుకొచ్చారు.
పోసాని అరెస్ట్ పై మీ అభిప్రాయం అనేది ఏంటి?
పోసాని కృష్ణమురళి గారు అండి, అయినానండి సినిమాటర్ పోసాని కృష్ణమురళి గారు ఎవరన్నా ఏమైనా షిఫ్ట్ అయితే చెప్పిన పని చేస్తారు తప్ప ఆయన ఏం మాట్లాడినా పని చేయరు కదా.
ఆయన
నేను ఏదో చేయడం వల్ల నేను ఎలాగా చేశాను తప్ప నాకు తెలియదు అన్నట్టు మాట్లాడారు. ఆయన రాకముందు పోయిన ఎలక్షన్ ముందు అయితే ఎన్నో మాటలు మాట్లాడారు. ఆయన ఆల్రెడీ సినిమాలో చూడడానికి ఇష్టపడరు, బయట అసలు చూడరు.
అంటే నువ్వు ఒక పవన్ కళ్యాణ్ అభిమానిగా చెప్పు, ఎవరిని నెక్స్ట్ అరెస్ట్ చేస్తే బాగుండిద్ది అంటావు?
నెక్స్ట్ అరెస్ట్ చేయాలంటే తప్పు చేసిన వారిని ప్రతి ఒక్కరిని శిక్షించాలండి.
ఓకే.
ఈ గవర్నమెంట్ తప్పు చేసిన వారిని ఎవరన్నా సరే, ఏ గవర్నమెంట్ తప్పు చేసినా ప్రతి ఒక్కరిని శిక్షించాలి. ఆ విషయంలో పవన్ కళ్యాణ్ గారు చాలా పర్ఫెక్ట్గా ఉంటారు.